ఏమైతుంది? స్వ ఆత్మానం. అమ్మగారు ఒక మాట చెప్పారు అక్కడ ఇంతకుముందే, ఏమని? శరీరానికి ఆత్మకి సంబంధం లేదన్నారు. అక్కడ మీకు నేనేం చెప్పాను? శరీరము అంటే ఆత్మ అనాత్మలు, ఆత్మ అంటే ఇక్కడ అర్థం అచల పరిపూర్ణమనే అర్థం తీసుకున్నారంటే ఇప్పుడు సరిపోతుంది, చూసుకోండి. స్వాత్మానం విన్నటువంటి సనక సనందన సనత్కుమారుల్లాగా అనుకుంటా ఉండేటి మనమంతా కూడా ఏమైతాము? స్వాత్మానం, తనకు తానుగానే. ఇవంతా మీకు 10 శ్లోకాల్లో రాబోతాయి. ఆ ప్రార్థనా శ్లోకంలో వాటి భావం ఇమిడి ఉంటుంది. స్వాత్మానం ఇది ఖచ్చితంగా గురుముఖంగా ఇప్పుడు వింటున్నటువంటి వాళ్ళలో సద్గురుమూర్తులు ఉన్నారు. ఇక్కడ వింటున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వింటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమవుతున్నారంటే దక్షిణామూర్తిగా ఫీల్ అయిపోతారు. నేనే దక్షిణామూర్తి అంటే నేను అనేది ఎరుక, ఎరుక లేనప్పుడు ఏది ఉంది? అది ఉంది. అదే నేనైనప్పుడు నేను ఎట్లా మాట్లాడగలుగుతాను? మాట్లాడినా నా మాటలు ఏందే కదా. ఈ క్లారిటీ వాళ్ళకు వచ్చేదని స్వాత్మానం అంతే. స్వాత్మానం స్వాత్మానం అని ఏమైనా మాట్లాడతారు వాళ్ళు? నో, ఇంతే కదా అని మనసులో అనుకుంటారు. నేను దాని వాళ్ళ భావాన్ని నేను చెప్పాలి కాబట్టి మీకు చెప్తున్నా. స్వాత్మానం ఏం చేస్తారు చివరికి? ముదిత వదనం, ఒక చిరునవ్వు నవ్వుకుంటారంటే, అరే దరే అనవసరంగా ఈ ప్రపంచం ఉందనుకున్నానే, నేను ఉన్నాను అనుకున్నానే, ఇదంతా లేనిదేనా, ఆహా ఎంత ఆశ్చర్యం ఇది అనుకుంటాడు. నెక్స్ట్ దాంట్లో వస్తుంది స్వాత్మానం ముదిత వదనం, చిన్న చిరునవ్వుతో అతను ఏమవుతాడు? దక్షిణామూర్తిం ఈడే. అతను ఈ యొక్క చెప్పబోయేటువంటి, ఇది ప్రార్థనా శ్లోకం మాత్రమే, చెప్పబోయేటువంటి 10 పద్యాలకు అర్థాలు స్పష్టంగా నిజంగా తెలిస్తే దక్షిణామూర్తి ఈడే, దక్షిణామూర్తితో సమానమగునుగాక. ఇప్పుడు ఒకసారి నేను పద్యాన్ని చదువుతాను, మీరు నిశ్శబ్దంగా వింటూ ఆ భావన చేయండి. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ తత్వం యువానో వర్షిష్టాంతే వసదృషి గణైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్ర కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మానం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఈ నిజాన్ని తెలుసుకున్నటువంటి వాడు కూడా దక్షిణామూర్తి అవుతున్నాడు, అనుమానమే లేదు. కావాలంటే మీరు అవి అయిన తర్వాత మీరే గమనించండి, తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. ఇది ఈ సృష్టిలో ఆశ్చర్యవంతమైనటువంటి విషయం. ఎలాగా చెప్పండి? చిత్రం.